గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత ఒకటో అధ్యాయము ఇరవై ఆరవ శ్లోకం. తత్ర పశ్యత్ స్థితాన్ పార్థః పితృనథ పితామహన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాత్రాన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా. కృష్ణ పరమాత్మ అర్జునుడి కోరిక మేరకు రథాన్ని తీసుకెళ్లి ఉభయ పక్షాల మధ్య నిలబెట్టి, అయ్యా ఈ భీష్మ ద్రోణాది ప్రముఖులని ఇతర నీ వాళ్ళందరినీ ఒకసారి చూడు అనేసి చెప్పడం జరిగింది. అర్జునుడు చూశాడు చుట్టూ పరికించి. ఎవరు కనిపించారట అర్జునుడికి? అటు సైన్యంలోనూ ఇటు సైన్యంలోనూ తన చుట్టాలే ఉన్నారు, తన వాళ్ళే ఉన్నారు, తన రక్త సంబంధీకులే ఉన్నారు. శత్రు సైన్యంలోనూ తన వారే ఉన్నారు, మిత్ర సైన్యంలోనూ తన వారే ఉన్నారు. ఎవరు వాళ్ళందరూ? పెదనాన్నలు, చిన్నాన్నలు, తాత ముత్తాతలు, అలాగే ఆచార్యాన్ ఆచార్య పురుషులు, మాతులాన్ మేనమామలు, భ్రాత్రాన్ సోదరులు, పుత్రాన్ పుత్రులు పుత్రులు వరుసైన వాళ్ళు, పౌత్రాన్ మనమలు, సఖీం మిత్రులు, స్తథా ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారట. ఇంకా చాలామంది ఉన్నారు. ఆ శ్లోకం రేపు వస్తుంది. మహాభారత యుద్ధం నాటికి అర్జునుడు కొడుక్కి వివాహం అయ్యింది, అభిమన్యుడికి వివాహం అయ్యింది ఉత్తర కుమారుతోటి, విరాట్ రాజపుత్రికతోటి. అలాగే అర్జునుడు పాండవులు ఐదుగురు కూడా అప్పటికి వివాహాలు చేస్తున్నారు, పిల్లలు ఉన్నారు, వాళ్ళకి వివాహాలు అయిపోయాయి. ఈ యుద్ధంలో ఎవరున్నారు తెలిసిన? అర్జునుడి పెదనాన్నలు చిన్నాన్నలు వరుస అయ్యే వాళ్ళందరూ కూడా ఉన్నారట. ఇది ఆశ్చర్యమే కదా, చాలా ఆశ్చర్యం. ఇంతకు మించి ఆశ్చర్యం ఏంటో తెలిసిన, ఈ అర్జునుడి తాత ముత్తాతలు కూడా యుద్ధంలో ఉన్నారట. ఇది ఇంకా ఆశ్చర్యమే కదా చెప్పండి. అర్జునుడి కొడుక్కి పెళ్ళయి భార్య గర్భవతిగా ఉంది. అర్జునుడి పెదనాన్నలు చిన్నాన్నలు కూడా యుద్ధానికి వచ్చారు. అర్జునుడి తాత ముత్తాత వరుస అయ్యే వాళ్ళు కూడా, తాతలు ముత్తాతలు కూడా ఈ క్షత్రియుల్లో యుద్ధానికి వచ్చినారట. అటు సైన్యంలో ఇటు సైన్యంలో అర్జునుడికి తాతలు అయ్యేవాళ్ళు ముత్తాతలు అయ్యేవాళ్ళు కూడా ఉన్నారట. అంటే ఆ కాలపు మనుష్యుల ఆయు ప్రమాణం చూడండి, వాళ్ళ ఆరోగ్యం చూడండి. ఇప్పుడు పిల్లలకి కళ్ళజోళ్ళు వస్తున్నాయి, చిన్న చిన్న పిల్లలకి హృద్రోగాలు, గుండె రోగాలు, క్యాన్సర్లు, పిల్లలకి రకరకాల సమస్యలు, కళ్ళజోడులు. ఒకసారి ఆలోచించండి. అర్జునుడికి కూడా తాత ముత్తాతలు ఉన్నారట. వాళ్ళు కూడా యుద్ధానికి వచ్చి అటు సైన్యంలో ఇటు సైన్యంలో చేరిపోయి ఉన్నారట. ఎలాగా ఏదో చక్రాల కుర్చీలో కూర్చుని అనుకునేరు. పెద్ద పెద్ద రథాల మీద ఎక్కి, గుర్రాల మీద ఎక్కి, ఏనుగుల మీద ఎక్కి, పెద్ద పెద్ద అస్త్ర శస్త్రాలు గదలో తీసుకొని యుద్ధానికి వచ్చి నుంచున్నారండి. ఆలోచించండి.
ఏ దేశంలో ఈరోజు మనకు ఆరోగ్యకరమైన ఆహారాన్ని ప్రచారం చేస్తున్నారు, పరిచయం చేస్తున్నారు. ఇదిగో ఇది తినాలి, అది తినాలి, బ్రెడ్ తినాలి హెల్దీగా. పక్క దేశాల వాళ్ళు నేర్పకపోతే మనకేదో ఆహారం సరిగ్గా తీసుకునే అలవాటు లేనట్టు, ఆరోగ్యం మీద ఏదో భారతీయులు దృష్టి పెట్టినట్లుగా ఈ రోజుల్లో ఇదొక విపరీతం పెరిగిపోయింది. అంత పక్క దేశాల వాళ్ళ తిండి, ఏదో మెక్సికన్ తిండి, ఆ తిండి, ఈ తిండి, అది హెల్దీ, ఇది హెల్దీ, ఈ ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. అసలు భారతీయులు తిండి గుర్రాలతో పోటీలు పడి, ఏనుగులతో పోటీలు పడి, చిరుతపులులతో, సింహాలతో పోటీలు పడి యుద్ధాలు. ఒకసారి ఆలోచించండి, వాళ్ళు ఏం తినేవాళ్ళు, ఎంతటి దృఢకాయలో, మంచి ఆహారపు అలవాట్లు ఉండేది. వారి వారి శరీర ఎంత పరిమాణంలో ఉండేదో వయసును బట్టి, వాళ్ళు చేసే కష్టాన్ని బట్టి మంచి ఆహారాన్ని తీసుకునేవారు. సేంద్రియమైన ఆహారం. ఈ రోజుల్లో మందులు మిషన్లు ఏమీ లేకుండా చాలా మంచి ఆహారం. ఆహారమే ఔషధం, ప్రత్యేకంగా ఔషధాలు లేవు. ఒకవేళ ఔషధం సేవించవలసి వస్తే అది కూడా ఆయుర్వేదమే, అది కూడా ఫుడ్ లాంటిది. వనమూలికలు, వేర్లు, కాయలు, పండ్లు, గింజలు, విత్తనాలు వీటితో తయారు చేస్తాయి. ఇప్పుడులా కెమికల్స్, హార్మ్ఫుల్ కెమికల్స్, డ్రగ్స్ ఇవి కాదు. ఔషధం సేవించినా అది కూడా ఆహారమే. అమృతతుల్యమైన ఆహారం తీసుకొని దానికి తగ్గట్టు ఎవరికి సోమరిపోతుల్లాగా ఉండకుండా, ఇవాళ మనం టీవీలకి సెల్ ఫోన్లకి బానిసలం అయిపోయాం, సోమారుగా ఉంటాం. అలా లేకుండా ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో చూడండి. కష్టపడి పనిచేసి, శారీరక పరిశ్రమ చేసి, అర్జునుడికి తాత ముత్తాతలు అయ్యే వాళ్ళు కూడా యుద్ధాలకు వచ్చి ఏనుగుల మీద, గుర్రాల మీద, రథాల మీద ఎక్కి పెద్ద పెద్ద గదాదండాలన్నీ ధరించి, వారి వారి అస్త్రశస్త్రాలు ధరించి యుద్ధాలకు వచ్చి నిలబడి ఉన్నారు. అది ఒకప్పుడు భారతదేశం అలా ఉండేది. ఇప్పుడు ప్రతి ఇంటికి డయాబెటిక్ పేషెంట్స్, బీపీ ఉన్నవాళ్ళు, హృద్రోగాలు ఉన్నవాళ్ళు. ఇవాళ ఎవరికైనా క్యాన్సర్ అంటే క్యాన్సర్ ఏంటి ఎవరికి ఏమనిపించట్లేదు. కాబట్టి క్యాన్సర్ అనే వర్డ్ అంటే భయపడిపోయేవాళ్ళు ఎప్పుడు పాతిక ముప్పై ఏళ్ళ క్రితం, ఇంతకు ముందు జనరేషన్లో. ఇప్పుడు క్యాన్సర్ అనే వర్డ్ అంటే ఎవరికి ఏమనిపించట్లేదు, ఏమి అనిపించట్లే. ఆ క్యాన్సర్ ఆ జనరల్ ఇంటికి ఒకళ్ళకి వస్తుంది అన్నట్టుగా తయారైందంటే పరిస్థితి. ఎంత రోగభూయిష్టమైపోయింది భారత జాతి. ఆలోచించండి ఒకసారి. సరైన ఆహారపు అలవాట్లు, ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది తినేయడము, మనుషుల్లో పౌరుషం తగ్గింది, పటుత్వం తగ్గింది, పరాక్రమం తగ్గింది, అసలు శరీరంలో వన్నే తగ్గింది. భారతీయుల శరీరాలు కానివ్వండి, వాళ్ళ ముఖ కవళికలు కానివ్వండి, వాళ్ళ చూపుల గురించి కానివ్వండి, అద్భుతమైన వర్ణన ఉంటుంది మనకి భారతంలో, రామాయణంలో. అత్యద్భుతమైన వాళ్ళ దేహదారుఢ్యం గురించి, స్త్రీల గురించి, ప్రతి విషయం గురించి. మరి ఆ కాంతివంతమైన శరీరం ఏమైపోయింది, ఆ దేహదారుఢ్యం ఏమైపోయింది, ఆ మనసులు ఏమైపోయాయి, ఆ పరాక్రమాలు పౌరుషాలు ఏమైపోయాయి, ఆ ఆయుర్దాయం ఏమైపోయింది. అభివృద్ధి, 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 ఆధునీకరణ అనుకుంటూ మనం చేసుకున్నాం. నాగరికత పేరుతోటి ఏదైతే సనాతనమైన సత్సాంప్రదాయాలు ఉన్నాయో ఆహార విహారాల విషయంలో, భోజనం విషయంలో, ప్రతి విషయంలో అన్నీ మనకి ఇంగ్లీష్ వాడిది కావాలి, మంది మనకు అక్కర్లేదు. పర్వాలేదు, కొన్ని అవసరం, కొన్ని అవసరం ఎవరి ఎవరిది అయినా సరే కొన్ని కాలానుగుణంగా అవసరం తప్పదు. ప్రతీది నిద్రలేసిన దగ్గర అన్నీ ఇంకొక దేశంలో వాడివే కావాలి, మనం ఏమీ అక్కర్లేదు, మనీ మనకు నచ్చం. కుర్రవాళ్ళు కూడా సైకిళ్ళు దొక్కడం లేదు. మొన్నటి వరకు ముసలివారు కూడా సైకిళ్ళు దొక్కేవాళ్ళు. ఇప్పుడు కుర్ర పిల్లలకి కాలేజీకి ఇంకా ఎంటర్ అయ్యే కాకుండా మోటార్ సైకిల్ కొనివ్వాలి. శారీరక పరిశ్రమ చెయ్యరు. ఒకవేళ చెయ్యాల్సి వచ్చినా ఏదో బాడీ చూపించుకోవాలి, అది ఇప్పుడు ఫ్యాషన్ కాబట్టి జిమ్ములకి వెళ్ళి చెయ్యాలి తప్ప కష్టపడేది లేదు, నడుము వంచేది లేదు. జాతి, భారత జాతి దుర్బలంగా తయారవుతుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. కానీ మన పూర్వీకులు అలాంటి వాళ్ళు కాదు. మన భారత జాతి అలాంటిది కాదు. మహాబలిష్టమైన జాతి, ఈ ప్రపంచాన్ని గడగడలాడించిన జాతి, ప్రపంచం మొత్తాన్ని తమ కింద సామంతులను చేసేసుకొని ఏకఛత్రాధిపత్యంగా రాజ్యాలను ఏలిన మహామహా చక్రవర్తులు జన్మించిన జాతి ఈ భారత జాతి. ఇప్పుడు రోగభూయిష్టమైపోయింది, సోమరపోతులు అయిపోయారు. ఇల్లు కదలాలంటే వాహనాలు ఉండాలి, పట్టుమని నడవలేరు. భారతంలో ఈ శ్లోకం చూస్తుంటే మనకి ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. భగవద్గీతలో అర్జునుడి తాత ముత్తాతలు కూడా యుద్ధాలకు వచ్చేసారట యుద్ధభూమికి. పోన్లేవో యుద్ధంలో ప్రాణత్యాగం చేయాలి క్షత్రియుడు అంటే, ఇంట్లో కూర్చోవడం ఏందో అంతఃపురంలో వచ్చేసారట మొత్తానికి. ఇంకా ఎవరున్నారు? ఆచార్యాన్, ఆచార్యులు, అర్జునుడికి చదువు చెప్పిన గురువులు, వేదం నేర్పించి ఉంటారు, ధనుర్వేదం నేర్పించుంటారు, ఇంకా రకరకాల శాస్త్రాలు నేర్చుకుంటారు. పాకశాస్త్రం అని, చిత్రలేఖనాలని, అలంకార శాస్త్రాలని, ఇలా రకరకాలు ఉంటాయన్నమాట. రకరకాల ఇప్పుడు కోర్సులు అంటామే, అలాగే రకరకాల విద్యలు ఉండేవి. ఒక్కొక్క విద్యకి రకరకాల గురువులు ఉండేవారు. ఈ క్షత్రియుల పిల్లలు రకరకాల గురువుల దగ్గర రకరకాల విద్యలు, కళలు అవన్నీ నేర్చుకుని ఉండేవారు. వేద విద్య నేర్చుకుని ఉండేవారు. ఆ గురువుల్లో కూడా చాలామంది యుద్ధానికి వచ్చినారట. గురువులలో ఈ క్షత్రియులు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా యుద్ధానికి వచ్చినారట. వాళ్ళని కూడా చూశాడు. గురువులు కూడా వచ్చేసారు. మన పని ఏవో విద్యలు నేర్పడం మనకెందుకులే అనుకోలే వాళ్ళు. యుద్ధం వస్తే వాళ్ళు కూడా వచ్చేసి యుద్ధం చేసేసారు. మాతులాన్ మేనమామలు, అర్జునుడి కొడుకే పెళ్ళయ్యిందనేసి చెప్పుకున్నాం. అర్జునుడి మేనమామలు, పెదనాన్నలు, చిన్నాన్నలు, తాత ముత్తాతలు మేనమామలు. అంటే వాళ్ళ అమ్మ దేవకీదేవి, వాళ్ళ పినతల్లి మాద్రీదేవి వాళ్ళ పుట్టింటి వైపు వారందరూ కూడా, రాజు పుట్టింటి వైపు ఉన్న వీళ్ళకి అన్నదమ్ములు ఎవరైతే అవుతారో వాళ్ళందరూ ఈ అర్జునుడికి పాండవులకి మేనమామల వరుస కాబట్టి వాళ్ళు కూడా వచ్చేసారనమాట. అంటే ఈ కుంతి భోజుడు వీళ్ళందరూ. పాత్రాన్ పుత్రాన్ పౌత్రాన్ అన్నదమ్ములు. ఈ ధార్తరాష్ట్రులందరూ ఎవరు? అర్జునుడికి అన్నదమ్ములు లేదు అవుతారు కౌరవులందరూ. ఇటు పక్షంలో చూసుకుంటే మిగతా పాండవులు సోదరులు, సోదర సమానులు అందరూ. ఇప్పుడు మనం అన్నదమ్ముడు అని పిలుచుకుంటారు కదా, అట్లాగా సోదరులు, సోదర సమానులు. ఈ అర్జునుడిని అన్నలా భావించేవాళ్ళు, తమ్ముడిలా భావించేవాళ్ళు మొత్తం అందరూ అర్జునుడికి సోదరులు అవుతారు. అందరూ వచ్చున్నారు యుద్ధానికి, రెండు పక్షాల్లో నుంచోనున్నారు. పుత్రాన్ పిల్లలు, తమ కొడుకులే కాదు తమ కొడుకులు లాంటి వాళ్ళు కూడా. ఆ రోజుల్లో భేదం ఏమి లేదు, అందరినీ ప్రేమించటమే, మన వాళ్ళు అనుకోవడమే.
ఇతర రాజుల పిల్లలు వాళ్ళందరూ కూడా యువకులు యుద్ధానికి వచ్చినారు. వాళ్ళందరూ ఎవరు? ఈ ఉప పాండవులంతా లేకపోతే అభిమన్యుడంత వయసున్న వాళ్ళే, కుర్రవాళ్ళు, వాళ్ళు యుద్ధాలకు వచ్చారు. పుత్రాన్ కొడుకులు, కొడుకుల వరుస అయిన వాళ్ళు, ఇతరుల పిల్లలు కూడా తన వాత్సల్యంతో కొడుకుల్లాగే భావిస్తారు కదా, వాళ్ళందరూ కూడా ఈ రాజకుమారులు, వాళ్ళు యుద్ధానికి వచ్చి ఉన్నారు. పౌత్రాన్ మనమలు, అర్జునుడికి అర్జునుడి తాత ముత్తాతల నుండి అర్జునుడికి మనవల వరుస అయ్యే వాళ్ళు కూడా వచ్చి నుంచున్నారట యుద్ధానికి వచ్చి. అంటే ఎన్ని తరాలు బ్రతుకున్నాయో చూడండి కళ్ళ ముందు. అర్జునుడి కళ్ళ ముందు అర్జునుడి ముత్తాత గారి దగ్గర నుండి అర్జునుడికి మనవడ వరకు మొత్తం అందరూ నుంచుని ఉన్నారు యుద్ధానికి వచ్చి. ఎలా ఉంటుందండి ఎవరికైనా కూడా, ఎంత పరంపర, ఇన్ని తరాలు, మొత్తం అందరూ యుద్ధభూమిలో రక్తం ఓడటానికి సిద్ధంగా మొత్తం ఆయుధాలు తీసేసుకుని వచ్చి వాహనాల మీద లేకపోతే గుర్రాలు ఏనుగులు వీటి మీద ఎక్కేసి కనపడుతూ ఉంటే అర్జునుడికి ఎలా ఉంటుంది? అందరినీ చూసుకున్నాడు అర్జునుడు. ఇంకా ఉన్నారు కొందరు, ఇంకెవరిని చూశారు, అవి రేపటి శ్లోకంలో వస్తాయి. ఒక మిడిల్ ఏజ్లో, ఒక ప్రౌఢ వయసులో ఉన్న అర్జునుడు తన ముత్తాతల దగ్గర మనవల వరకు మొత్తాన్ని చూసుకున్నాడు ఈ శ్లోకంలో. మనము గట్టిగా తల్లిదండ్రులనే చూసుకోలేం. ఒక ఏజ్ వచ్చేసిందంటే ఇంకుంటారో ఉంటారో అనే పరిస్థితి అనమాట. తాతలు ఎవరికైనా ఉంటే గ్రామాల్లో ఉండవచ్చు, ముత్తాతలు అబ్బాయి అసలే లేదు. కానీ ఆ జనరేషను, ఆ తరము, ఆ యుగంలో ఎలా ఉండేవాళ్ళు మన వాళ్ళు, మన పూర్వీకులు, మన భారత జాతి ఎలా ఉండేది, ఎలా ఉంటే ప్రపంచం మొత్తాన్ని జయించగలిగి భారత ఖండం అధీనంలో పెట్టుకోగలిగింది ఆలోచించుకోవాలి. మనం అభివృద్ధి నాగరికత అనుకుంటూ ఎటు వెళ్ళిపోతున్నాం ఆలోచించుకోవాలి. కొంత మనది మంచిది, కొంత అవతల వాడిది మంచిది. మొత్తం అవతల వాడిది తెచ్చుకొని మనం రుద్దుకొని అక్కర్లా. మన దాంట్లో ఉన్న ఎసెన్స్, సారము పోగొట్టుకోకుండా దాన్ని ఆ విధంగా వినియోగించుకుంటూనే పాటించుకుంటూనే ఇంకా అవసరం అనుకుంటే ఎదుటివాడు దాంట్లో మంచి ఏదన్నా ఉంటే మనకి ఏ విధంగా హాని కలిగించింది దాన్ని అందుకోవడంలో తప్పులేదు. అసలైన నాగరికత అభివృద్ధి అంటే అది. ధర్మో రక్షత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.